నిన్న మొన్నటి వరకు నేను సింహాన్ని సింగిల్గా వస్తున్నాను, నా వెంట్రుక పీకలేరు అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఒక డీజీపీని మార్చగానే ఎలక్షన్లు జరుగుతాయన్న నమ్మకం పోయింది అనే మాటకు ఎందుకు వచ్చాడంటారు?
ఏమండి, ఈ జగన్మోహన్ రెడ్డి నిన్నటిదాకా చాలా గాంభీర్యాలు పలికాడు. మా అతను ఎప్పుడైతే అరాచకం చేసి గెలవాలనే ఒక ఉద్దేశంతో తన జిల్లాకి సంబంధించిన ఎస్పీని కానీ అనేక మంది పోలీస్ అధికారులను కానీ నియమించుకొని జగన్మోహన్ రెడ్డి ఒక వికృత శాస్త్రగా చేద్దామని ట్రై చేశాడండి. తెలుగుదేశం కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసి, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో తను చేసిన అభివృద్ధి ఏదీ లేదు, అరాచకం, అన్ని అన్ని నిధుల్ని కానీ నిక్షేపాలను కానీ అన్నీ దోచుకున్నాడు. జనంలో అసంతృప్తి వచ్చింది. జనాన్ని భయభ్రాంతులు చేసి తెలుగుదేశం కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలను కానీ ఓటింగ్కి రాకుండా వీళ్ళే రకరకాలుగా విన్యాసాలు చేద్దామని చూశారండి. సొంత తన సొంత పోలీస్ వ్యవస్థని నియమించుకొని చేద్దామని ట్రై చేశాడు. ఎప్పుడైతే టీడీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయో వాటన్నిటిని కేంద్రం దృష్టికి, కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు. ఎప్పుడైతే యాక్షన్ మొదలైందో అప్పుడు జగన్మోహన్ రెడ్డిలో వణుకు మొదలైందండి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో అతను ఆ రాష్ట్రానికి చేసింది జీరో. ప్రజల సొమ్మునే వంద రూపాయలు దొబ్బుతా దాంట్లో పది రూపాయలు పప్పు బెల్లాలు పంచినట్టు పంచాడు తప్పితే ఎటువంటి అభివృద్ధి కానీ, ఆర్థికంగా ఏ కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా కానీ ఇవ్వలేకపోయాడండి. డెవలప్మెంట్ జీరో, ఒక కంపెనీ వచ్చింది లేదు, నిరుద్యోగులంతా రోడ్లు పాలయ్యారు. అందుకని తను ఎటు ఎటు తిరిగి గెలవలేడనే ఉద్దేశంతో పోలీసు వ్యవస్థని పెట్టుకొని రౌడీజం చేసి కడప మాదిరి ఎలక్షన్ చేద్దామని ట్రై చేశాడు. కేంద్ర ఎన్నికల సంఘం చర్య తీసుకోవటం వలన డేలా పడ్డాడు. అందుకే నిన్న మొన్న కూడా కోర్టుకెళ్ళి నేను విదేశాలు వెళ్ళాలి అని పర్మిషన్ పెట్టుకున్నాడు. ఎందుకంటే అతను వెన్నులో వణుకు మొదలైందండి. మొన్న డేలా పడి మాట్లాడాడంటే అతనికి పట్టుమని పది నుంచి పదిహేను సీట్ల కంటే రావని అర్థమైపోయింది. ఇక జనాలు నా ఈపు పగలగొట్టడం ఖాయం రా అనుకున్నాడు. ఎందుకంటే అమరావతి రైతులను కానీ ఉద్యోగస్తులను కానీ అన్ని వర్గాల వాళ్ళని నిట్ట నిలువునా ముంచాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతని దోపిడీ నుంచి తరమాలని జనం కూడా సిద్ధమయ్యారండి. ఆ భయంతోనే తన సొమ్ముతో విదేశాలు పారిపోవాలని చూస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు రేపు ఏదైతే గనక ఆయన కోర్టులో పర్మిషన్ పెట్టుకున్నట్టు నిజంగానే జగన్మోహన్ రెడ్డికి గనక విదేశాలకు వెళ్ళే పర్మిషన్ ఇస్తే గనక తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తిరిగి రాడండి. మరొక విజయమాల్యా, ఒక నీరబ్ మోడీలా తయారవుద్ది. దయచేసి సిబిఐ వాళ్ళన్నా మేల్కొని ఈ గజ దొంగని విదేశాలు పోకుండా కట్టడి చేయాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తులు చిత్తులు ఈ నాలుగేళ్ల నుంచి చూశానండి. ప్రజలకు చెప్పేది ఒకటి, అతను చేసేది ఒకటి. మద్యం ధరలు పెంచితే జనాలు మద్యం తాగరని చెప్పేసి తన సొంత బ్రాండ్లు తయారు చేసి నాసిరకం మద్యాన్ని అత్యధిక రేట్లు కమ్మిన దుర్మార్గుడండి. అతని మాటలు నమ్మటానికి లేదు. నేనేదో విదేశాలకి సమ్మర్ టూర్గా వెళ్తానని చెప్పి వెళ్తాడండి, మళ్ళా తిరిగి రావటం అంటూ జరగదు. ఇసుక విషయం కూడా అదే, జనాన్ని మాయ చేసి మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఫ్రీ ఇసుక ట్రాక్టర్ వెయ్యి నుంచి పదిహేను వందలకి ఇస్తే నేను ఇంకా ఇంకా తక్కువలో ఇస్తాను, జనానికి నాణ్యమైన ఇసుక ఇస్తాను, అది ఇదని మాయ మాటలు చెప్పి తన సొంత సామ్రాజ్యాన్ని ఇసుక మాఫియాని తయారు చేసుకొని పెదరెడ్డి పెద్దారెడ్డి ఇలాంటి వాళ్ళని తయారు చేసుకొని ఇసుకని, నిధుల్ని, నిక్షేపాలని, ఎర్రచందనాన్ని దేన్ని వదలలేదండి. ఆఖరికి ఏడుగొండలవాడి ఆస్తులను కూడా దోచుకున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని పర్రపాటున వదిలితే విదేశాలకు వెళ్ళిపోయి మళ్ళా రావటం అంటూ జరగదు. ఇతను జీవితకాలం జైల్లో ఉండాల్సిన వ్యక్తి, ఇతను ఒక దుర్మార్గుడు, ఇలాంటి వాడు పరిపాలనకు అనర్హుడు.
మరో విధంగా చూస్తే కనుక మన డీజీపీని మార్చిన తర్వాత కూడా ఇంకా ప్రతిపక్షాల మీద దాడులు అయితే తగ్గలేదు. నిన్నటికి నిన్న చూస్తే కనుక సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద రాళ్ల దాడి జరిగింది. ఎలా చూడాలంటారు ఈ దాడుల వ్యవస్థను అసలుకి?
వీళ్ళు ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి అధికారంలో ఉండటం వలన, నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల నుంచి అధికారంలో ఉండటం వలన వీళ్ళకి ఇంకా అధికార మత్తు, అధికార మదం ఇంకా దిగినట్టు లేదండి. ఇవాళ మీరు అధికారంలో లేరు, ఆపద్ధర్మం ఉంది. ఇవాళ కూడా మీరు రెచ్చిపోతే ఒక రెండు నెలల తర్వాత జగన్మోహన్ రెడ్డి అటో ఇటో పారిపోతాడు, కానీ కార్యకర్తలు మీరు యాడికి పోలేరు. మీ జగన్మోహన్ రెడ్డిని చూసి మీరు రెచ్చిపోవద్దండి. రెచ్చిపోయారంటే మీ ఒళ్ళు బద్దలవ్వటం ఖాయం. దయచేసి ఏ కార్యకర్తలైనా నిజాయితీగా ఎలక్షన్ చేసుకుందాం, ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకుందాం. సామాన్య ప్రజలకి ప్రజాస్వామ్యాన్ని బతికుందనే భావన కలిగించాలి. కానీ ఈ విధంగా తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు చేయటం వల్ల ఇంకా మీరు ఆ వచ్చే ఐదు పది సీట్లు కూడా రావు. ఇవాళ జనానికి చేదర చేదరభావం కలిగింది జగన్మోహన్ రెడ్డి పాలన. దాన్ని చూసే తట్టుకోలేక ఓడిపోతున్నామన్న ఒక బాధలో దాడులు చేయటమే. దాడుల వలన వాళ్ళకు ఒరిగేది ఏమీ లేదండి, జీరో.
ముఖ్యంగా చూస్తే కనుక మాచర్ల నియోజకవర్గాన్ని ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇప్పుడు పల్నాడు జిల్లాలో ఒక అత్యంత సమస్యాత్మకమైన ప్రాంతం ఏదైనా ఉందంటే మాచర్ల. మరి అలాంటి మాచర్లలోనే వీళ్ళు ఎంతమంది ఎస్ఐలను మార్చినా సిఐలను మార్చినా ఇంకా వాళ్ళ పరిస్థితి ఎందుకు మెరుగుపడలేదు అంటున్నారు అక్కడ పోలీసు వ్యవస్థ పరిస్థితి?
ఎక్కడైనా ఒక ఓటేస్తే ఒక ఎమ్మెల్యే వస్తాడండి. మా మాచర్ల దౌర్భాగ్యం ఏందో, ఒక ఓటుకి ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారండి. వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యేనో అతను ఎమ్మెల్యేనో రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేనో అర్థం కాదండి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, గతంలో తెలుగుదేశం హయాం కానీ అంతకుముందు రాజశేఖర రెడ్డి హయాంలో కానీ ఇంత దుర్మార్గం, ఇంత దౌర్జన్యాన్ని మనం చూడలేదండి. ప్రజాస్వామ్యాన్ని అపహాస పాలు చేసేలాగా పంచాయతీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలను కూడా అమ్ముకున్న దుర్మార్గులండి. ముప్పై లక్షలు నలభై లక్షలు నీకు పంచాయతీ ప్రెసిడెంట్ కావాలంటే ఏకగ్రీవాలు చేసి డబ్బులు తీసుకున్న దుర్మార్గులండి. గనుల్ని, మట్టిని దేన్ని వదలలేదండి. ఆఖరికి గ్రానైట్ లారీల దగ్గర కూడా చందాలు వసూలు చేసిన దౌర్భాగ్యమైన పరిస్థితి అండి. మద్యాన్ని కూడా అధిక ధరలు తెలంగాణ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చి పెద్ద మద్యం మాఫియా నడిపారండి ఈ అన్నదమ్ములిద్దరూ. ఈ అన్నదమ్ములిద్దరూ మాచాలకు పట్టిన చేడ. ఇవాళ మాచర్ల ప్రజలు అనుకుంటున్నారు ఈ అన్నదమ్ముల్ని ఓడిస్తేనే మళ్ళా మాచర్ల అభివృద్ధి చెందుద్ది. ఒక్క రోడ్డు వేసిన పాపాన బాలేదండి. రోడ్డులన్నీ గుంతలమయం, జనాలు అస్తవ్యస్తలు పడుతున్నారు. వీళ్ళ రౌడీయిజం మనం ఆ రోజు చూసాం. బోండా ఉమ బుద్ధ వెంకన్న మీద దాడిని మనం చూసాం. అతని దేశపై జెడ్పీ చైర్మన్ చేసిన పరిస్థితి. రౌడీయిజం, గూండాయిజం ఎక్కడ చూసినా సామాన్య కార్యకర్తల మీద కేసులు పెట్టి జైలు పంపుతున్న పరిస్థితి అండి. ఇవాళ మాచర్లో జనం పరిస్థితి ఏంటంటే ఈ అన్నదమ్ములు పోతేనే మాచర్ల అభివృద్ధి చెందుద్దన్న భావనలో ఉన్నారండి. ఎందుకంటే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ కుటుంబ నేపథ్యం తీసుకుంటే వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ మదర్ కానీ ఎమ్మెల్యేలుగా చేసినప్పుడు అవినీతి లేదండి. వాళ్ళ సొంత ఆస్తినే కాజేసుకున్న వ్యక్తులు, జనానికి ఇచ్చేసిన వ్యక్తులు, సేవ చేసిన వ్యక్తులు, వాళ్ళ సొంత ఆస్తిని కాజేసుకుని సేవ చేసిన వ్యక్తులు. వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఏళ్ళ పరిస్థితి ఏంది, ఆర్థిక పరిస్థితి. ఇవాళ వందల కోట్లకి ఎగబాకారండి. మద్యం కుంభకోణం, మట్టి కుంభకోణం, అన్ని రకాల కుంభకోణాలు చేసి ఇవాళ మాచర్లని భయభ్రాంతులకు గురి చేయాలని ప్రయత్నిస్తున్నారండి. ఎటు తిరిగి అన్నదమ్ములు ఓడిపోవటం ఖాయం. ఓడిపోతారన్న భయంతోనే ఇవాళ మాచర్లలో ఏదో అలజడి సృష్టించాలా అనే ప్రయత్నంలో ఉన్నారండి. కానీ వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు అనే వాళ్ళు తలపాగా జుట్టి బయటకు వస్తే ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని చూశారు, ఎంతో క్రైసిస్ని చూశారు. వీళ్ళ అన్నదమ్ముల పని అయిపోయినట్టేనండి.
ఇక్కడ చివరిగా ఒక ప్రశ్న, అంబటి రాంబాబు, కొడాలి నాని వీళ్ళిద్దరు మాట్లాడుతూ కొడాలి నాని అయితే కనుక అసలు వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు, అవసరమైతే కనుక అడ్డమైన గాడిద గాళ్ళు పట్టుకుంటాడు అంటూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలు. మరోవైపు అంబటి రాంబాబు చేతలకేమో నా ఇష్టం అన్నట్టు మాట్లాడుతున్న పరిస్థితి. ఎలా చూడాలంటారు ఈ రెండింటిని?
ఏమండి, కొడాల కొడా కొడాలి నాని అంత పనికి మాలిన ఎదవా ఈ భూమి మీద ఉండండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని బీఫామ్ తీసుకున్న దద్దమ్మ, అరే దద్దమ్మ కొడాలి నాని, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకున్నప్పుడు ఏమైందిరా? సంస్కారహీనుడు ఎవడన్నుంటే ఈ కొడాలి నాని అనండి. రేపు నీ నీ అధ్యక్షుడే నిన్ను నిట్ట నిలువునా ముంచబోతున్నాడురా. నీ రాజకీయ భవిష్యత్తు ఒకసారి చూసుకో. కొడాలి నాని రాజకీయ భవిష్యత్తు అయిపోయినట్టేనండి. ఎందుకంటే అతను గుడివాడకు చేసింది సున్నా, ఏమి లేక చంద్రబాబు నాయుడు స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది కొడాలి నాని? నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ, మా ఎమ్మెల్యేకి ఇది. కానీ ఇవాళ నీకు నోరుందని వాగుతున్నావు, రేపు నీ ఈపు పగలటం ఖాయం. గుడివాడ ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. నువ్వు నడిపిన క్యాజినో, నువ్వు ఎంత అసమర్థుడు, ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఎంత అన్ఫిట్టో, నీ అసభ్య పదజాలన. ఇవాళ చిన్నపిల్లలు కూడా అరే బూచోడు వస్తున్నాడని టీవీ మార్చే పరిస్థితి. నువ్వేదో బాబు గారిని అనగానే అవదరా దద్దమ్మ, అసలైన ఎన్నుపోటుదారుడు ఎవడన్నా ఉన్నాడంటే మీ అధ్యక్షుడే. బాబాయిని ఎన్నుపోటు పొడిచాడు, తల్లిని ఎన్నుపోటు పొడిచాడు, చెల్లిని ఎన్నుపోటు పొడిచాడు, సొంత చిన్నాన్న కూతుర్ని ఎన్నుపోటు పొడిచాడు. ఇవాళ పార్టీలో అందరిని వాడుకొని వదిలేయటమేరా. అరే బఫూన్, నువ్వు కూడా ఒక స్పూన్ లాగా ఏంది ఒక స్ట్రా లాగా నిన్ను వాడుకుంటాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత గజ్జి కుక్కకి నీకేమీ పెద్ద తేడా లేదు. రోడ్డు మీద పడి అరే నువ్వు అడుక్కున్నా ఒక ఓటేయరు, అడుక్కున్నా నీ బొచ్చులో ఒక రాయేయరు, చివరికి నీ పరిస్థితి అదేరా.